ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై మరి అపో పేతురు అపోసిన పేతురు రాసిన మొదటి పత్రిక అపోసిన పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుతానండి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరైన అధ్యక్షుడనైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి అయినప్పటికీ కూడాను తిరిగి ఏం చేశారు మీరు? మరి ఆత్మల కాపరిను అధ్యక్షుడైన ఆయన వైపు, అంటే యేసు వైపు మీరు మరలింటున్నారు. కాబట్టి ఈ భాగంలో మనం ఏం చూస్తున్నామంటే returning of the lost one to the Lord. ఇంకొక విధంగా చెప్పాలంటే మరి చూస్తుంటున్నాము ఎట్లాగా తప్పిపోయినటువంటి వారు తిరిగి సమకూర్చబడుట అనేటువంటి కార్యం, సమకూర్చబడే కార్యము అనేటువంటిది. ఎందుకంటే మరి ఆయనందు విశ్వాసం ఉంచిన వారు కూడా అనేక సందర్భంలో తప్పిపోతారు. వారిని సమకూర్చబడుట దేవుని యొక్క ఉద్దేశమైనది. అందుకొరకే ఆయన వాగ్దానములు, ఆయన వాక్యములు మనకు ఆ సమకూర్చబడుట అనేటువంటి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేట్టుకుంటున్నాయి. ఉదాహరణకు మనం ముప్పై నాలుగో కీర్తనలో చూస్తాం చూడండి. ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. విరిగి నలిగిన విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసనుడు, నలిగిన మనస్సు గల వారికి ఆయన ఆయన రక్షించును. కాబట్టి దేవుని వాక్యం మనకు సెలవిచ్చేది ఏంటంటే విరిగిన హృదయం కలిగిన వారు, నలిగిన మనసు కలిగిన, విరిగిన నలిగిన అంటే అర్థం ఏంటండి అంటే ఇక్కడ మనము విరిగి నలిగి అంటే బ్రోకెన్, అంటే మన హృదయములో మరి ఎట్లా ఉంటున్నాము, ఎంతో మరి దీనులముగా మారుట అనేటువంటిది. మన యొక్క ఈగో లేకపోతే మన యొక్క మరి స్వయం అనేటువంటి దాన్ని నలగొట్టుకుని మనము మరి బాధతప్తులమైనటువంటి లేక రిపెంటెడ్ హార్ట్తో ఆయన సన్నిధానికి వచ్చినట్లయితే ఆయన మనలను మరి ఆశీర్వదించేవాడుకుంటున్నాడు, ఆయన మనల్ని స్వీకరించేవాడుకుంటున్నాడు. కాబట్టి విరిగి నలిగిన మనసు అనేటు చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. అదే యాభై ఒకటో కీర్తనలో కూడా మనం చూస్తుంటున్నాము పదిహేడు వచనములో, యాభై ఒకటో కీర్తన పదిహేడు వచనములో విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యము చేయవు. ఇక్కడ బలుల గురించి మాట్లాడుతున్నాడు. బలులు ఎందుకు ఇచ్చేవాళ్ళు? పాత నిబంధన గ్రంథములో, బైబిల్ గ్రంథములో మరి బలి అనేటువంటిది ఒక మరి పాప క్షమాపణ కొరకై ఇవ్వబడేటువంటి కార్యం ఉంటుంది. కాబట్టి ఒక బలి ఇస్తున్నారంటే అర్థం ఏంటంటే పాప క్షమాపణ కొరకు వేడుకుంటున్నారు. అయితే బలి ఇచ్చేదానికంటే ఎటువంటి బలి అవసరం? విరిగి నలిగిన మనస్సు. కాబట్టి బలులు ఎన్ని అర్పించినా తిరిగి తిరిగి మరి అర్పించవు. అయితే విరిగి నలిగిన మనస్సు అనేటువంటి దేవుడు నువ్వు ఇచ్చే బలుల కంటే మరి శ్రేష్టమైనది అంటున్నాడు. దాన్ని ఆయన లక్ష్య పెట్టేవాడు ఉంటున్నాడు. కాబట్టి హృదయంలో అతిశయపడుతూ హృదయంలో గర్విస్తూ నువ్వు బలులు ఇచ్చినా కూడా దేవుడు దాన్ని అంగీకరించడు. హృదయంలో అతిశయపడుతూ నేను దేవుని కొరకు ఇంత త్యాగం చేస్తున్నానని మరి చెప్పినా కూడా దానికి ప్రయోజనం ఉండదు అనేటువంటి కార్యాన్ని మనం అర్థం చేసుకోవాల్సి అనుకుంటున్నాం. అందుకొరకే యాభై ఏడవ అధ్యాయము యెషయా గ్రంథంలో పదహైదు వచనం, మహాగణుడును మహోన్నత మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసిన వాడిలాగా సెలవిస్తున్నాడు. అంటే గొప్ప దేవుడు, మన దేవుడు ఎటువంటి వాడు? మహాగణుడు, మహోన్నతుడు, నిత్య నివాసి, పరిశుద్ధుడైన దేవుడు. ఆయన చెప్పే విషయం ఏంటంటే, మరి నేను మహోన్నత స్థలములో నివసిస్తుంటున్నాను, అదే సమయంలో విరిగి నలిగిన ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణం ఉజ్జీవింపజేయుటకును వారిలో నేను వినయము దీనమనస్సు గల వారి యొద్ద నేను నివసించున్నాను. కాబట్టి ఎక్కడ వినయము దీన మనస్సు ఉంటుందో అదే విరిగి నలిగిన హృదయం అంటే. వినయము దీన మనస్సు, గర్వము అతిశయము కాదు. ఎక్కడైతే వినయము దీన మనసు ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. కాబట్టి దేవుడు ఏమంటాడు? నేను వారి మధ్యలో, నేను వారి హృదయంలో ఉంటాను అంటున్నాడు అనమాట. అది వాగ్దానం, మనకి ఇవ్వంటిక వాగ్దానం. అదే అరవై రెండో అధ్యాయంలో, అరవై ఆరో అధ్యాయంలో కూడాను యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము రెండో వచనంలో మనం చూస్తున్నాం చూడండి. ఏం గమనిస్తున్నాం అంటే, రైట్, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణకుచుండునో వారిని నేను దృష్టించుచున్నాను. దీనుడుగా ఉండి మరి ఎటువంటి వాడు? నలిగిన హృదయం కలిగిన వాడే, అంటే రిపెంటెడ్ హార్ట్. వణుకుచుండును అంటే భయము, దైవ భయం కలిగి ఉంటే వారిని నేను దర్శిస్తున్నా అంటున్నాడు. కాబట్టి ఎవరైనప్పటికీ కూడా ఇటువంటి యొక్క గుణలక్షణాలు మనం కలిగి ఉంటే and he will be recovered. కాబట్టి దేవుని వద్దకు తిరిగి సమకూర్చబడటం అనేటువంటిది it needs brokenness. మన యొక్క జీవితాల్లో విరిగి నలిగిన హృదయం అవసరము. ఆయన వాక్యాన్ని లేక ఆయన స్వరాన్ని విన్నప్పుడు మన యొక్క హృదయంలో అది భయం పుట్టించవలసి ఆరగొట్టున్నది. ఎటువంటి భయం అది? పాపమును గురించినటువంటి భయం. పాపము మరి ఆయన దహించి వేస్తాడనేటువంటి భయం మనము కలిగిన వారముగా ఉండాలా. అటువంటి దైవిక భయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అట్లాగే మరి యోవేలు గ్రంథంలో ఒక మాట చెప్తున్నాడు. యోవేలు ప్రవక్త ఏం చెప్తాడంటే చూడండి, పదమూడు వచనంలో, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయను ఉద్దేశించు కీడును చేయక పశ్చాత్తాపడునట్లు మీ హృదయం మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకుని ఆయన తట్టు తిరుగుడి. కాబట్టి ఇశ్రాయేలీయులారా, దేవుని వైపు మీరు తిరగండి. ఎట్లాగ తిరగల? ఏదో మరి గోనె పట్టు కట్టుకుని బూడిదలో కూర్చొని, మరి పాత నిబంధనలో అది ఒక ఆచారం, దుఃఖం. అటువంటి విధంగా కాదు. మీ యొక్క మీ యొక్క శరీరములు కాదు, మీ యొక్క మరి వస్త్రాలు కాదు చింపుకోవాల్సింది. ఏంటిది? మీ హృదయములు చింపుకుని, అంటే హృదయంలో పశ్చాత్తాపడి నలిగిన హృదయం కలిగిన వారు. మరొకసారి చెప్పాలంటే ఆ విధంగా వచ్చినట్లయితే మన దేవుడు ఎటువంటి దేవుడు? కరుణావాత్సల్యము గలవాడు, శాంతమూర్తి, అత్యంత కృప కలిగిన వాడు. కాబట్టి ఒకవేళ ఆయన కీడు చేస్తానంటే ఉద్దేశించిన కీడు ఆయన చేయకుండా మానుతాడు. కాబట్టి దేవుడు ఎటువంటి వారిని స్వీకరిస్తాడంటే విరిగి నలిగిన హృదయం. కాబట్టి దూరముగాను పోయినప్పటికి కూడాను తిరిగి ఆయన దగ్గరికి రావాలంటే అటువంటి పశ్చాత్తాపమైన హృదయం, విరిగినటువంటి హృదయము మరి కలిగిన వారం ఉండాలా. అట్లాగే ఎప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచు దుఃఖించు మనఃపూర్వకంగా నా యొద్దకు తిరిగినట్టు, మనఃపూర్వకంగా ఏదో నా మీద పేరుకు మట్టం ఉపవాసము, ఉపవాస ప్రార్థన అనేటువంటిది కాదు. అది సంపూర్ణ మరి దేవుని వాక్యంతో నిండినదిగా ఉంటున్నదా అనే కార్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలండి. కాబట్టి దేవుని వాక్య పూర్ణత మన యొక్క హృదయంలో కలిగిన వారమై ఉండాలి. అందుకొరకే మరి అపోస్తలుడు పౌలు రాస్తూ అపోస్తలుడు పౌలు రాస్తూ రెండు కొరింథీయులకు ఏడో అధ్యాయం పదవ వచనంలో దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. కాబట్టి ఇక్కడ ఒక రహస్యం ఏంటంటే దుఃఖపడుట. కొన్నిసార్లు మనము దేవుని వాక్యం చెప్పినప్పుడు వెంటనే ఏం చేస్తారు, కొంతమంది ఎమోషనల్ అయిపోయి ఏడుస్తారు, అయ్యో ప్రభా నేను ఎంత పాపిని అయిపోయినాను అంటే తిరిగి మళ్ళీ దాన్ని కొంచెంసేపు అయిన తర్వాత జ్ఞాపకం పెట్టుకోరు. అది ఎటువంటిదంటే ఎమోషనల్ కదా. అయితే దైవ చిత్తానుసారమైన దుఃఖం ఒకటి ఉంటున్నది, అది రక్షణార్థమైన మానవుని కలుగజేయును. దేవుని యొక్క వాక్యం ఒప్పించినప్పుడు నువ్వు పాపివి, నువ్వు దుర్మార్గుడవు, దేవునికి దురస్తుడవు అని ఒప్పించినప్పుడు, యేసుక్రీస్తు నీ కొరకు మరణించినాడు అని శిలువ రక్తం కార్చినాడు అని ఒప్పించినప్పుడు దాన్ని విశ్వసించి ప్రభువా నన్ను స్వీకరించు, నా హృదయం కూడా కడుగు అని, అది మారు మనసు. ఇటువంటి మారు మనసును మరి రక్షణార్థమైన మారు మనసు ఉంటుంది. ఇటువంటి మారు మనసు దుఃఖం పుట్టించదు, సంతోషం పుట్టిస్తుంది. ఎందుకంటే ఆయన మన పాపం క్షమించినప్పుడు మనకేం కలుగుతుంది? సంతోషము, సమాధానం కలిగేది ఉంటుంది. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, దేవుని వాక్యంలో మనం ఈ దినం నేర్చుకునేది ఏంటంటే, నీవు తప్పిపోయినప్పటికీ కూడా ఆయన తిరిగి నిన్ను సమకూరుస్తాడు. దాన్నే పేతురు అంటున్నాడు, మీరు గొర్రెల వలె తప్పు అంటున్నారు. ప్రతి ఒక్కడు వాని వాని మార్గంలో పెట్టినాడు. మనం చూసేట్టు అపోస్తలుడు పౌలు రాస్తాడు, గొర్రెల వలె తప్పిపోయి ఒక్కొక్కడు వాని మార్గంలో పోయినారు. అయితే దేవుడు ఏం చేశాడు? మహాకృప కలిగిన వాడు ఆయన మన కొరకై తన ప్రాణం పెట్టి ఆయన కాపరి అయి ఆత్మల కాపరి అధ్యక్షుడైన ఆయన వైపు మీరు మళ్ళినట్లయితే ఆయన మన తిరిగి స్వీకరిస్తాడు. నువ్వు ఎంత దూరముగా పడిపోయినప్పుడు ఆయన తిరిగి స్వీకరిస్తాడు. కాబట్టి ఇదొక ఆదరణకరమైన వాక్యం మన జీవితాల్లో. తప్పిపోవచ్చు, దూరంగా పోయి ఉండొచ్చు, మరి మరి మర్చిపోయి ఉండొచ్చు, నిర్లక్ష్యం చేసి ఉండొచ్చు. అయితే కూడా మనము దేవుని వాక్యం హెచ్చరించినప్పుడు భయభక్తితో విరిగి నలిగిన హృదయం కలిగిన వారమై మరి దాన్ని అంగీకరించిన మాటలను ఆయన వైపు తిరిగితే ఆయన తిరిగి నా కుమారుడా, నా కుమార్తె ఆయన స్వీకరించి ఆయన కౌగిలించేవాడు ఉంటున్నాడు. ఆ విధంగా పశ్చాత్తాపంతో ఆయన సన్నిధికి చేరగట్టుకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.